మరికొద్ది రోజుల్లో బడ్జెట్ సమావేశాలు ప్రారంభం అవ్వనున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ నాయకులు ఒక్కొక్కరు కూడా తమ విమర్శనాస్త్రాలని రెడీ చేసుకుంటూ ఉన్నారు. ఖర్గే ఒక అడుగు ముందుకు వేసి మోదీ గారు అని సంబోధిస్తూనే కొన్ని ప్రశ్నలను సంధించారు. ఏ విధంగా బడ్జెట్ సమావేశాలు ఉండాలి అనేది ఖర్గేనే గైడ్ చేస్తూ ఉన్నారు. ఆయన ట్వీట్ ద్వారా మనకు అదే అర్థమవుతా ఉంది. ఆయన ట్వీట్లో ఉన్నటువంటి సారాంశం ఏంటో ఒకసారి చూద్దాం. దేశ ప్రజలను నిరుద్యోగం, ద్రవ్యోల్బణం, అసమానతల అగాధంలోకి నెట్టి మీ ప్రభుత్వం కోట్లాది ప్రజల జీవితాలను నాశనం చేసింది. రాబోయే బడ్జెట్ కోసం మీరు కెమెరాల నీడలో సమావేశాలు నిర్వహిస్తున్నప్పుడు దేశంలోని ఈ ప్రాథమిక ఆర్థిక సమస్యలపై శ్రద్ధ వహించాలి. మీ వైఫల్యాల జాబితా చాలా పెద్దదిగా ఉంది. తొమ్మిది పాయింట్ రెండు శాతం నిరుద్యోగిత రేటుతో యువత భవిష్యత్తు ఏమీ లేకుండా పోతోంది. ఇరవై నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల వయస్సు గల వ్యక్తులకు నిరుద్యోగం రేటు నలభై శాతానికి పెరిగింది. ఇది యువతలో ఉద్యోగ విపణిలో తీవ్ర సంక్షోభాన్ని గుర్తు చేస్తున్నది. రైతుల ఆదాయం ఖర్చు యాభై శాతం పెరిగేలా ఎంఎస్పిని రెట్టింపు చేస్తామన్న వాగ్దానం అబద్ధమని తేలింది. తాజాగా పద్నాలుగు ఖరీఫ్ పంటల ఎంఎస్పిపై మోదీ ప్రభుత్వం స్వామినాథన్ నివేదికలోని ఎంఎస్పి సిఫార్సుల ఎన్నికల జిమ్మిక్కుగా మాత్రమే ఉపయోగిస్తోందని మరోసారి రుజువు చేసింది. ప్రభుత్వ వాటాలు ఎక్కువగా విక్రయించబడిన ఏడు పిఎస్యులలో మూడు లక్షల ఎనభై నాలుగు వేల ప్రభుత్వ ఉద్యోగాలు పోయాయి. దీంతో S C, S T, O B C, E W S reserved పోస్టుల్లో ఉద్యోగాలు కూడా కోల్పోయే పరిస్థితి నెలకొంది. రెండు వేల పదహారు నుంచి మీరు ట్వంటీ టాప్ పిఎస్యులలో చిన్న వాటాలను విక్రయించారు. దీని కారణంగా లక్ష ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలు కోల్పోయాయి. జీడిపిలో తయారీ శాతం యూపీఏ హయాంలో పదహారు పాయింట్ ఐదు శాతం ఉండగా మోదీ ప్రభుత్వ హయాంలో పద్నాలుగు పాయింట్ ఐదు శాతానికి పడిపోయింది. అలాగే గత పదేళ్లలో ప్రైవేటు పెట్టుబడులు కూడా బాగా పడిపోయాయి. జీడిపిలో గణనీయ భాగమైన కొత్త ప్రైవేటు పెట్టుబడి ప్రణాళికలు ఏప్రిల్ జూన్ల మధ్య ఇరవై సంవత్సరాల కనిష్టానికి కేవలం నలభై నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలకు పడిపోయాయి. గత సంవత్సరం ఈ కాలంలో ప్రైవేటు పెట్టుబడులు ఏడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రూపాయలుగా ఉందన్నారు. ద్రవ్యోల్బణం యొక్క వినాశనం గరిష్ట స్థాయికి చేరుకుంది. మైదా, పప్పులు, బియ్యము, పాలు, పంచదార, బంగాళదుంపలు, టమోటాలు, ఉల్లిపాయలు వంటి అన్ని నిత్యావసర ఆహార పదార్థాల ధరలు ఆకాశానికి అంటుతున్నాయి. ఫలితంగా కుటుంబాల పొదుపు యాభై ఏళ్లలో కనిష్ట స్థాయికి చేరుకుంది. ఆర్థిక అసమానత వందేళ్లలో అత్యధికమైంది. గ్రామీణ భారతంలో వేతన వృద్ధి ప్రతికూలంగా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో నిరుద్యోగం గణనీయంగా పెరిగింది. ఇప్పుడు మేలో ఆరు పాయింట్ మూడు నుంచి తొమ్మిది పాయింట్ మూడు శాతానికి ఇది పెరిగింది. ఇక ఎంఎన్ఆర్ ఈజీఏ కార్మికులు పనిచేసే సగటు రోజుల సంఖ్య తగ్గింది. మిస్టర్ మోదీ, ఇది పది సంవత్సరాలు మీరు ప్రజల ప్రాథమిక సమస్యల నుంచి ప్రభుత్వాన్ని దూరంగా ఉంచడానికి మీ పిఆర్ను ఉపయోగించారు. కానీ జూన్ రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఇది పనిచేయదు. ప్రజలు ఇప్పుడు జవాబుదారీతనం కోరుతున్నారు. దేశ ఆర్థిక వ్యవస్థను ఏకపక్ష ట్యాంపరింగ్ గురి చేయడాన్ని ఇకనైనా స్వస్తి పలకాలి. ఇది ఖర్గే యొక్క సుదీర్ఘమైనటువంటి ట్వీట్కు సంబంధించిన తెలుగు అనువాదం.